Hello everyone, welcome back to our channel Life of Ram an Art of Living Life. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ వీడియో, అలాగే మరొక ట్రెండింగ్ ప్రోడక్ట్ అన్బాక్సింగ్తో మీ ముందుకు వచ్చాను. సో ఇదేంటంటే రీసెంట్గా ఆల్రెడీ మన ఛానల్లో కరుంగలి మాల అంటే ఈ మాల యొక్క అన్బాక్సింగ్ వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఈ కరుంగలి స్టోర్స్ వాళ్ళే మనకి మరొక ప్రోడక్ట్ అన్బాక్సింగ్ కోసం పంపించారు. అదేంటంటే రీసెంట్గా ధనలక్ష్మి ప్రభావం కోసం, అలాగే ఏమని చెప్తారంటే లక్ష్మీదేవిని ఆకర్షించడానికి, సో ఇట్లా రకరకాలుగా చెప్తున్నారన్నమాట ఈ మాల గురించి. అదేంటంటే తామర గింజలతో చేసినటువంటి తామర మాల. సో ఇవాళ మన వీడియో వచ్చేసి తామర గింజల మాల అంటే Lotus seed mala unboxing video అనమాట. సో ఈ బాక్స్లో Lotus seed మాల ఉంది. సో ఆ మాల ఎలా ఉంటుంది ఏంటి అనేది మీకు ఇప్పుడు అన్బాక్స్ చేసి చూపిస్తాను. అలాగే మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనిపిస్తే వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా నేను స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాను. వాళ్ళకి డైరెక్ట్గా కాల్ ఆర్ మెసేజ్ చేసి ప్రైస్ ఎంత అని చెప్పి తెలుసుకొని డైరెక్ట్గా మీ ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. ఈ మాల అన్బాక్సింగ్కి వెళ్ళిపోదాం. Let's get into our video unboxing of lotus seed mala. Lakshmi అమ్మవారికి తామర పువ్వులంటే ఎంత ఇష్టమో మనందరికీ తెలుసు. సో అలాంటి ఆ లక్ష్మీ అమ్మవారికి నిత్యం పూజించడానికి, అలాగే లక్ష్మీ ప్రాప్తి కలగాలనుకునేవారు మెడలో నిత్యం ధరించడానికి ఈ తామర గింజల మాలని మనకి అందుబాటులో ఉండేలా తీసుకొచ్చారనమాట. ఈ మాల గురించి, ఈ మాల యొక్క ఎఫెక్ట్ ఎలా ఉండబోతుంది ఆర్ ఈ మాల ప్రభావం ఏంటనేది ఇంతవరకు నేను కూడా ఎక్స్పీరియన్స్ చేయలేదు. ఫస్ట్ టైం నాకు మన కరుంగలి స్టోర్స్ వాళ్ళు అన్బాక్సింగ్ కోసం ఒక మాల పంపించారు. సో దీని ఎక్స్పీరియన్స్ అలాగే దీని ఎఫెక్ట్ ఎలా ఉందో రివ్యూ నేను చెప్పాలి అంటే కొన్ని రోజులు ఈ మాలని ధరించిన తర్వాత లేదు ఆర్ మా పూజ గదిలో ఉంచిన తర్వాత నా ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకోగలుగుతాను. సో ఇప్పుడైతే ఈ మాలని అన్బాక్సింగ్ చేసి మీకు చూపిస్తాను ఎలా ఉండబోతుంది అనేది.
గైస్, ఇప్పుడైతే నేను ఈ కొరియర్ బాక్స్ ఓపెన్ చేయబోతున్నాను. చూస్తున్నారు కదా, మన ఈ కరుంగలి స్టోర్స్ వాళ్ళు ఏ ప్రోడక్ట్ మనకి సెండ్ చేసినా సరే చాలా సెక్యూర్డ్గా ప్యాక్ చేసి ఉంటుంది. మనకి ట్రాన్స్పోర్ట్లో డ్యామేజ్ అవ్వడం అనే ఛాన్సే ఉండదు. కాబట్టి నిస్సంకోచంగా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు వాళ్ళ దగ్గర నుండి. అండ్ ఇప్పటి వరకు నేను రిసీవ్ చేసుకున్న ప్రోడక్ట్స్ కానివ్వండి, నేను వాళ్ళ దగ్గర నుండి ఆర్డర్ చేసిన ప్రోడక్ట్స్ కానివ్వండి, నాకు చాలా జెన్యూన్ అనిపించాయి. లైక్ ధాన్య తోరణం చాలా బెస్ట్ అనిపించింది. అలాగే కరుంగలి మాల అయితే నేను నాకు మాత్రమే కాకుండా almost more than ten malas నేను ఫ్రెండ్స్ కోసం కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ కోసం కానివ్వండి ఆర్డర్ చేశాను. అండ్ ఇప్పుడు ఈ Lotus seed మాల అనమాట. అండ్ ఈ మాల నాకు కొరియర్ చేసే ముందు వాళ్ళు నాకు చెప్పింది ఏంటంటే, లోటస్ సీడ్స్ అనేవి కొంచెం పెద్దగా ఉంటాయి, సో ఈ మాల రెగ్యులర్ వేరింగ్కి అంత సూటబుల్గా ఉండకపోవచ్చు. బట్ నో ప్రాబ్లం, డైలీ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. కానీ బెస్ట్ ఆప్షన్ ఏంటంటే పూజ గదిలో అమ్మవారి ముందు ఉంచుకొని పూజ చేసుకోవడం అనేది the best option అన్నమాట.
మాల అయితే ఇలా ఉండింది. సో పెద్ద పెద్ద లోటస్ సీడ్స్ మాల అనమాట. మేబీ ఇందులో సైజెస్ కూడా అవైలబుల్ ఉంటాయేమో మన కోసం. సో మనలాంటి వాళ్ళు ఇదంతా వేసుకోవాలంటే కొంచెం కష్టమనే చెప్పాలి. ఎవరైనా సరే పూజారులు, దేవి ఉపాసకులు, ఇట్లా జ్యోతిష్యం చెప్పేవాళ్ళు వాళ్ళైతే వేసుకోవచ్చు. మేబీ వీళ్ళ దగ్గర డిఫరెంట్ సైజెస్లో కూడా మాల అవైలబుల్ ఉండొచ్చేమో. వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే నేను స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను. ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది అంటే మీరు కాల్ చేసి ఆర్ వాట్సాప్లో మెసేజ్ చేసి మీ ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. మాల అయితే చూస్తున్నారు కదా, కంప్లీట్ పిక్చర్ ఇదనమాట. మాలకి ఈ విధంగా ఉంటుంది. మనం వేసుకొని చూసినా కూడా చాలా పెద్దగానే ఉంటుంది అనమాట. సో ఇది గైస్ మన లోటస్ సీడ్ మాల అన్బాక్సింగ్ వీడియో అనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe to Life of Ram, an art of living life. Thank you so much you guys.